అన్న, ఏదైనా ఒక మంచి కథ ఏదైనా ఉంటే చెప్పరా?
బేసికల్ కథలన్నీ మంచివే, కొన్ని అర్థం కావు.
హ్మ్.
ఒక చిన్న నిన్ననే ఒక ఎగ్జాంపుల్ వచ్చింది. ఒక వ్యక్తి ప్రతిరోజు సూర్యోదయం చూడడానికి పోతున్నాడు.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ 4కి లేచి 6కి వస్తున్నాడు, చాలా డిసప్పాయింట్ అవుతున్నాడు. ఈరోజు కూడా సూర్యోదయం బాగాలేదంటున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ పోతున్నాడు, మళ్ళీ వస్తున్నాడు. భార్య అడుగుతుంది, ఏమైందండి అంటే, ఈరోజు కూడా సూర్యోదయం బాగాలేదన్నాడంట. ఇట్లా ఒక 2-3 ఏళ్ళు అయింది, మెల్లగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. నాకు నమ్మకం పోతుంది సూర్యుడి మీద, ఒక్కరోజన్నా మంచిగా ఉండదా? ఇదంతా వింటున్న ఒక యోగి ఏం చేశాడంట, అతనితో పాటు వెళ్ళి అతను ఇట్లా చూడగానే ఇలా కళ్ళకు అద్దాలు పెట్టాడంట.
హ్మ్.
వా సూపర్ ఉందన్నాడంట. సో సూర్యోదయం ఎప్పటి నుంచో బాగానే ఉంది, నీ కళ్ళే బాగాలేవు అని అర్థం చేసుకోవడానికి అతనికి శక్తి లేదు, అతనికి ఎవరు చెప్పలేదు.
హ్మ్.
అందుకని మనిషి ఎప్పుడు వేరే వాళ్ళని అది బాగాలేదు ఇది బాగాలేదు అంటాడు, కానీ బేసికలీ నువ్వు బాగాలేవు అంతే.
హ్మ్.
సరే, వచ్చిన కథ చెప్తూ గుర్తొచ్చింది. అరే రమణ మహర్షిని ఇది మొదటిసారి గ్రీన్ మ్యాట్ చేస్తున్నాను, సో అమ్మ మీ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. ఇట్లాంటి బక్వాస్ లేని కానీ బ్యాక్గ్రౌండ్ రమణ మహర్షి ఫోటో పెడదాం ఒకటి. రమణ మహర్షి అంటే మెయిన్ తను బాగా ప్రాచుర్యం తన మౌనం వల్ల.
హ్మ్.
ఒక ఊర్లో ఒక అతను ఉన్నాడు. అతను ఎప్పుడు మాట్లాడలే.
హ్మ్.
అయ్యా మీరు ఎందుకు మాట్లాడారన్నా మాట్లాడలేదు. ఒక పదార్థం ఇచ్చి ఇది ఎలా ఉందన్నా కూడా ఏం మాట్లాడలేదు, ఊరికి అట్లా చూశాడు. చాలా కాలం అయిపోయింది, is not speaking. ఆ ఊరు వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు, ఆయన మరణించే సమయం వచ్చింది, ఇప్పటికైనా చెప్తాడా లేదా ఎందుకు మాట్లాడని, ఏదో ఒకటి చెప్పాలి కదా.
హ్మ్.
ఇది ఫైనల్గా అందరు కలిసి చేతులు జోడించి, మీరు ఎందుకు మాట్లాడరు, ఏదో ఒకటి మాట్లాడవచ్చు కదా, మీకు మాటలు రావా ఇట్లా అడిగారంట. ఆయన హఠాత్తుగా అంటే ఒక కథ చెప్తాను మీకు అన్నంట.
హ్మ్.
ఫస్ట్ చెప్పిన మాట అదే. అంటే ఇన్ని సంవత్సరాలు అతను మాట్లాడలేదు, వచ్చిన తర్వాత కూర్చోండి నేను చెప్తాను ఏమనలేదు, ఒక కథ చెప్తాను వినండి అన్నట్టు. ఏకదమ్ సైలెన్స్ అయిపోయారు. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకో, ఎవరన్నా లేక లేక ఏదైనా ఒక మాట మాట్లాడితే దానికి చాలా వాల్యూ ఉంటుంది. రెండోది, ఒకడు ఎంతే మాట్లాడినా మూలం ఒకటైతే దానికి వాల్యూ ఉంటుంది. నేను రెండో కేటగిరీ.
హ్మ్.
చాలా మాట్లాడుతున్నప్పటికీ మూలం మారట్లే, అట్లయితే వాల్యూ ఉంటుంది. ఒక అతను ఎప్పుడు మాట్లాడలే కానీ హఠాత్తుగా మాట్లాడితే గుర్తుంటుంది. ఈ రెండు విధాలుగా భూమి మీద మాట నిలిచిపోతే చిరస్థాయిగా. అర్థమైంది నీకు? సరే చెప్పు, నీకు అర్థమైందా? ఏంది?
ఒక వ్యక్తి అర్థం కాలేదు.
ఒక వ్యక్తి ఎప్పుడు మాట్లాడలే, హఠాత్తుగా మాట్లాడితే గుర్తుంటుంది.
హ్మ్.
అది
ఓకే. హ్మ్.
ఒక వ్యక్తి ఎప్పుడు మాట్లాడుతున్నాడు నాలాగా, అంటే అట్లీస్ట్ వీడియోలో, అదర్వైజ్ నేను మాట్లాడినా అనుకో,
హ్మ్. హ్మ్.
అతను మాట్లాడే అన్నింటిలోనూ మూలం ఒకటే అయితే కూడా గుర్తుంటుంది అతను ఏం చెప్తున్నాడు.
హ్మ్.
అతను ఓ 5000 వీడియోలు చేసిండ్రు, ఒక్కటే రాని చెప్పింది, పోల్చుకోతున్నాడు అంతే, అయిపోయింది.
హ్మ్.
అంటే అతను జీవితకాలం ఏమి మాట్లాడకుండా చెప్పింది ఒకటే మాట, ఇంకో వ్యక్తి జీవితకాలం మాట్లాడి చెప్పింది అది ఒక్కటే మాట, తద్వారా రెండు ఒకటే.
ఒకటే మాట. హ్మ్.
అట్లా కాకుండా రకరకాల విషయాలు ఎవరైతే మాట్లాడుతున్నారో వాడిని గుర్తుపెట్టుకోరు, ఎందుకంటే వాడు గల్లంత అయిపోయింది.
హ్మ్.
ప్యూర్లీ ఫిలసాఫికల్ నేను చెప్పింది, అంత ఈజీ అర్థమయ్యే విషయం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆ యోగి ఏమన్నాడు?
ఇప్పుడు చెప్పిందా?
కథ చెప్తా కూర్చోడు అన్నాడు.
హ్మ్.
అందరూ కూర్చున్నారు, వీడు ఫాలో అవుతలేడు. అయితే ఇప్పుడు ఆయన ఏం కథ చెప్పాడంటే, ఒకరికి సంతానం కలగలేదు, అన్ని దేవాలయాలకు పోయారు, పూజలు చేశారు, వ్రతాలు చేశారు, అన్నీ చేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతను ఆరాధించేవాళ్ళు, రకరకాల గురువుల కాళ్ళు మొక్కుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఇది చేయమన్నారు, 21 రోజులు ఉపవాసం చేయమన్నారు, హిమాలయ యాత్ర చేయమన్నారు, కామాఖ్యకు వెళ్ళమన్నారు. Many thing has been done, but కలగలేదు.
హ్మ్.
ఆ తర్వాత ఒక గురువు దగ్గరికి వెళ్ళారు. ఆ గురువు ఒక నది ప్రాంతంలో ఉన్నాడు. ఇది నేను రాసిన సినిమాలో ఒక చిన్న సన్నివేశం ఇది.
హ్మ్.
యాక్చువల్గా భవిష్యత్తులో ఇది తీయాలంటే కొంచెం డబ్బులు కావాలి కాబట్టి ఎవరితో డబ్బులు పెట్టి ఉంటే తీద్దాం, లేకపోతే మనం పుస్తకం రాద్దాం దీన్ని.
హ్మ్.
ఇంకా సినిమా అవుట్డేటెడ్ అవుతుంది కానీ పుస్తకం శాశ్వతంగా ఉంటుంది నా దృష్టిలో. ఆ గురువు ఏం చెప్తారంటే, మిమ్మల్ని బాధిస్తున్న సమస్య ఏమిటి అని అడుగుతారు. ఆబ్వియస్, సంతానం కలగలేదండి, చాలా ఆస్తుంది. సరే, మీరు ఏం చేశారు? ఇదంతా చేశారు. అప్పుడు గురువు చెప్పిన మాట వెరీ సింపుల్. ఈ 9 సంవత్సరాలు మీరు వివాహం అయిన తర్వాత చేసిన ప్రయత్నమే, అవునా?
హ్మ్.
నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. సో ఎగ్జిస్టెన్స్ ఇట్లా అతి ప్రయత్నం చేసే వాళ్ళలోకి ఎంటర్ కాదు. ఎక్కువ ప్రయత్నం చేస్తే నీకు ఏది రాదు. నా మాట విని ఒక వారం రోజులు నాతోనే ఉండి, అసలు మీరు ఇద్దరికి పెళ్ళే కాలేదు, మళ్ళీ ఏకాంతంగా బతకండి, మీ సమస్తాన్ని దానికి ముడిపెట్టి మీరు సంతోషాన్ని కోల్పోయారు లైఫ్లో, ఆట మర్చిపోయారు, పని మర్చిపోయారు, భోజనం మర్చిపోయారు. సరే, గురువుగారి మాటని ఈ 7 రోజులు అసలు ఒకరికొకరు సంబంధం లేకుండా వాళ్ళ మొహాలు కూడా చూసుకోలేదు. ఆ 7 రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళారు, శృంగారం చేశారు, హఠాత్తుగా ప్రెగ్నెన్సీ వచ్చింది.
హ్మ్.
సంథింగ్ హ్యాపెండ్. నిజానికి ఇట్లా జరుగుతుంది కూడా. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. సో ఇక్కడితో మీ బాధ పోయిందా అంటే గురువుగారు అడిగితే ఏం చెప్తారు?
పోయిందని అంట.
కాదు, స్టార్ట్ అయిందని చెప్తాడు అనమాట.
హ్మ్.
వెళ్ళండి ఇంటికి. ఇంకా అంటే ఫస్ట్ కోరిక నెరవేరింది, ఇక్కడితో ఆగలేదు మీరు.
హ్మ్.
సంతానం కలిగితే చాలు అనుకున్నాం, అంతకంటే మాకేం అక్కర్లేదు గురూజీ, మీరు పిచ్చి పిచ్చి మాట్లాడకండి. సరేలే అమ్మా చూద్దాంలే. అందరూ సంతానం కలిగింది, ఓ ధూమ్ధామ్ ఫంక్షన్ చేసిర్రు, అది అయిపోయింది, ఇది అయిపోయింది. వాడు బుడి బుడి అడుగులు వేసిండు, కిలకిల నవ్విండు, వీడియోలు తీసిండు, ఇన్స్టాగ్రామ్లో పెట్టిర్రు, వేల మందికి చెప్పారు, అంత అయిపోయింది.
హ్మ్.
ఇక వెయిట్ చేస్తున్నారు. ఇక ఈరోజు రేపు వీడు మాట్లాడతాడు, యాక్ట్ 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 అంటున్నాడు. వాడు అది కూడా అనట్లే, ఎప్పుడు చిద్విలాస్ అంటున్నాడు అంతే. రాను రాను మెల్లగా మళ్ళీ వ్యాకులత స్టార్ట్ అయింది, మాట్లాడట్లేదు వాడు.
హ్మ్.
అంత బాగానే ఉన్నాడు, గుండు గుండు లడ్డు లడ్డు ఉన్నాడు, మాట్లాడతలేడు మాట్లాడతలేడు మాట్లాడతలేడు. మళ్ళీ డాక్టర్స్, మళ్ళీ పూజలు, మళ్ళీ పునస్కారాలు. వాడికి 4 ఏళ్ళు వచ్చింది, మాట్లాడలేదు. డాక్టర్స్ అన్ని పరీక్షలు చేసిర్రా, ఏమో అంత బాగానే ఉంది, వోకల్ కార్డ్ బాగుంది, లంగ్స్ బాగున్నాయి, ఇంకా మెడికల్ పరిభాషలో ఏమేమి బాగుండాలో అన్నీ బాగున్నాయి, మనకంత జ్ఞానం లేదు కానీ ఫైన్.
హ్మ్.
మరి ఎందుకు మాట్లాడతలేడు? ఏమో. Is receptive, అతనికి అన్నీ తెలుస్తుంది, అతని పిచ్చివాడు కాదు. మరి స్కూల్కి పంపించాలి, పంపించండి. స్కూల్కి పంపిస్తే స్కూల్లో ఒక్క మాట లేదు. అతను స్కూల్లోకి ఎంటర్ అయితేనే స్కూల్ నిశ్శబ్దం అయిపోతుంది. ఏమడిగినా సరే జస్ట్ మౌనంగా ఉంటాడు. ఎగ్జామ్ రాస్తున్నాడు, 100కు 100 వస్తున్నాయి. అన్ని ప్రయత్నాలు, వ్యాసరచన పోటీ ఉంటే వస్తుంది, పాటల పోటీ పక్కన పెడితే పరుగు పోటీ, ఇట్లాంటివన్నీ, చెస్ గిస్ ఎవ్రీథింగ్ is perfect.
హ్మ్.
ఎక్కడ మాట అవసరమో అది పాల్గొనట్లేదు. పేరెంట్స్కి ఏం అర్థమవుతలేదు అసలు. అసలు పిల్లలు లేరనుకుంటే వాడు పుడితే, వీడు పుట్టిన తర్వాత ఇదే నరకం. వాడు చూస్తే ఒక పక్క గ్రేట్ సక్సెస్ఫుల్ పర్సన్, 6th క్లాస్లో అన్ని మార్కులు, చెస్ కాంపిటీషన్లో వాడే మెల్లమెల్లగా వాడి గురించి పేపర్లో ఆర్టికల్స్ వచ్చాయి, ఇది జరిగి, బట్ వీడు మాట్లాడితే బాగుండు అన్న తర్వాత మళ్ళీ గురువు గారి దగ్గర పోయారు.
హ్మ్.
మళ్ళీ సాడ్గా కనిపిస్తున్నారు, అదే మాట్లాడట్లేదు. మీరు మీ యొక్క ప్రామిస్ నుంచి పక్కకు జరిగారు, సంతానం కలిగితే చాలన్నారు, అక్కడితో మీరు ఆనందంగా ఉంటారని నాకు చెప్పారు.
హ్మ్.
మళ్ళీ ఇంకో కాంప్లైంట్ తెచ్చారు. What is this nonsense? మీరు ముందే చెప్పవలసిందే, ముందే అనుకోవలసిందే. మా సంతానం కలిగిన తర్వాత అతను మాట్లాడితేనే మేము సంతోషంగా ఉంటాం మీరు చెప్పారేమన్నా? ఎగ్జిస్టెన్స్కి పెడితే పూర్ణ షరతు పెట్టాలి,
హ్మ్.
ఉన్నది అంగీకరించుకోండి పో అని చెప్పి తిట్టి పంపించారు. ఏమో వీడేంద్ర గురువు తిడుతున్నాడు అని. ఫైనల్గా భార్య భర్త కూర్చొని మాట్లాడుకున్నారు. ఇంకా మనం ఆలోచించొద్దండి, వాడు ఉన్నాడు చాలు, వాడు మంచి యోగ్యుడైనాడు, చక్కగా చదువుతున్నాడు, వాడి వల్ల మనకు కూడా పేరు వస్తుంది, వాడు ఉన్న చోట నిశ్శబ్దం ఉంది, అంతా బాగానే ఉంది, ఒక్క మాట్లాడకపోతే ఏమి, ఏదో డాక్టర్స్ గుర్తుపట్టలేకపోతున్నా కానీ వాడు నిజంగానే మాటలు రావేమో, ఏం చేద్దాం.
హ్మ్.
ఇద్దరు అంగీకరించారు. ఒక 2-3 ఏళ్ళు గడిచింది. ఇప్పుడు అసలు ఇంకా థాట్ లేదు, ఇంకా వాళ్ళు వస్తున్నారు, గుడ్ మార్నింగ్ బిడ్డా అని చెప్తున్నారు. వాడే జస్ట్ ఊరికి అట్లా తల ఊపుతున్నాడు, వాడు చదువుకుంటున్నాడు, ఇట్లా చెప్తున్నాడు, అంతా ఓకే. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆమె ఒక అన్నం పచ్చడి సర్వ్ చేసింది.
హ్మ్.
వాడు ఇట్లా నోట్లో ముద్ద పెట్టుకున్నాడు. అమ్మా అన్నాడు.
పరిశాన్ అయిపోయింది వాళ్ళమ్మ. అట్లా గూస్ బంప్స్ వచ్చినాయి. చిన్నప్పటి నుంచి బొచ్చడు మంది అమ్మ అమ్మ అని పిలుస్తారు, ఎవరికి గూస్ బంప్స్ రావు.
హ్మ్.
ఇన్నేళ్ల తర్వాత వీడికి మాట్లాడడం నిర్ణయం చేసుకున్న తర్వాత మొట్టమొదటిసారి అమ్మ అని పలిపించింది. ఎవరు వీడన్నాడో ఎవరన్నారు, ఇట్లా పరిగెత్తుకుని చూసింది. వాళ్ళు ఆయన కూడా తలుపు తీసి చూశాడు. అమ్మా అన్నాడు. బాబు అని పరిగెత్తుకొని వచ్చి గట్టిగా కౌలించుకొని మొత్తం ఏడ్చిన తర్వాత, మీ ఏడుపు ఆగిపోతే ఒక ప్రశ్న గంభీరంగా అడిగాడు. ఇంతకాలం తర్వాత ఎందుకు మాట్లాడావు బాబు అంటే, పచ్చళ్ళు ఉప్పు తక్కువైంది తీసుకురా అన్నాడు. అని చెప్పి పరిగెత్తుకుని పచ్చళ్ళు ఉప్పు తక్కువైంది తీసుకొచ్చింది, వేసింది. ఇంతకాలం తర్వాత ఎందుకు మాట్లాడంటే వాడు చెప్పిన జవాబే యోగి చెప్పాడు అనమాట.
హ్మ్.
నేను పుట్టిన తర్వాత ఇప్పటివరకు అంత పర్ఫెక్ట్ ఉంది, అందుకే నేను మాట్లాడవలసిన అవసరం లేదన్నాడు. మొట్టమొదటిసారి ఉప్పు తక్కువ కాబట్టి చెప్పాను అంతే. దీని తర్వాత నేను కథను కొంచెం కామెడీగా రాసి వదిలేసిన. ఇది యోగి కథ అయిపోయింది.
హ్మ్.
అంటే నేను ఎందుకు మాట్లాడలేదు అంటే, ఈ ఊర్లో అంతా పర్ఫెక్ట్ ఉంది, నేను ఎందుకయ్యా మాట్లాడేది? ఇప్పుడు ఇంటికి వచ్చావు, కొత్తిల్లు కొన్నావు త్రిముఖ, అంత పర్ఫెక్ట్ ఉంటుంది, ఏమన్నా కంప్లైంట్ చేస్తావా?
హ్మ్. హ్మ్.
మహా అంటే బాగుంది, అక్కడితో అయిపోయింది కదా. అది ఒక్కసారి ఉన్నావు, ఇంకా మాటి మాటి కనవలసిన అవసరం. అటు కాకుండా నీళ్ళు కారుతున్నాయి, సింక్ ఓవర్ఫ్లో అవుతుంది, నడుస్తుంటే బండ ఊగుతుంది.
హ్మ్.
అప్పుడు ఎంత మాట్లాడాలి? నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే, ఇప్పుడు నేను కూడా ఎక్కువ మాట్లాడుతున్నా, సమస్యలతో ఆధారం చేసుకుని కాదు, ఒక విషయాన్ని చెప్పడానికి మాత్రమే.
హ్మ్.
అటు కాకుండా కొందరు మాట్లాడతారు సమస్యలు చెప్పుకోవడానికి,
హ్మ్.
హ్మ్.
వేరే వాళ్ళని బ్లేమ్ చేయడానికి, కాంప్లైంట్ చేయడానికి, సలహాలు ఇవ్వడానికి. ఇది దరిద్రం.
హ్మ్.
Who the hell are you? నీవెవడు వేరే వాళ్ళకి సర్ది చెప్పడానికి? ఇప్పుడు ఆ యోగి ఏమన్నాడు, అంత పర్ఫెక్ట్ ఉంది కాబట్టి నేను ఏం మాట్లాడట్లేదు. మరి ఎప్పుడు ఎందుకు మాట్లాడారు? నేను మాట్లాడినందుకు మీరు ఆనందాన్ని కోల్పోతున్నట్టు కనిపించి చెప్తున్నాను. అందుకని మాటలను కాకుండా మాటలకు అతీతమైన స్థితిని చూడండి. చెట్టు మాట్లాడుతుందా, పిట్ట మాట్లాడుతుందా, ఆకాశం మాట్లాడుతుందా, సూర్యుడు మాట్లాడుతున్నాడు, అన్నీ సైలెన్స్గా ఉండి తన పని తాను చేస్తున్నాయి. నా ద్వారా ఏం జరగాలో అది జరిగితే నా మాటను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకడు 100 చెప్పాడు కానీ పని చేయలేదు, అది వేస్ట్ కదా.
హ్మ్.
అందుకని ఈ ఊరికి నేను వచ్చినందుకు, ఈ ఊరిలో ఉన్నందుకు, మీ అందరి సమక్షంలో ఉన్నందుకు నాకు ఎంత పరిపూర్ణత దొరికిందంటే అసలు నేను మాట్లాడవలసిన అవసరమే లేకుండా పోయింది. అందుకని I'm very thankful to you. మీరు అడిగారు కాబట్టి ఇది చెప్పాను, అది కూడా ఇది కూడా చెప్పే ఉద్దేశం నాకు లేదు, మీరు గ్రహిస్తారనుకున్నాను అని ఆ యోగి అట్లా మరణించాడు.
హ్మ్.
సో ఏదన్నా పని ఉందనుకో, ఆ పనికి సంబంధించి మాట్లాడడం ఒక మంచి ఆరోగ్యకర లక్షణం. అంతేగాని గాసిపింగ్ ఉంటుంది చూసినావా, it's not good. Betting apps అంత డేంజరస్, నీకు టైం పాస్ అయితే లేదని పక్కనతో మాట కలపడం కూడా అంత dangerous.
హ్మ్.
That is actually exposing your mind, you are not happy అని చెప్తుంది. అందుకని మాటలు అవసరం లేదు, లేదా ఎంత అవసరం అంత, లేదా మాట్లాడు 10 hours, కానీ దాంట్లో సెంట్రల్ థీమ్ ఏదో లెర్నింగ్ ఉండాలి.
Otherwise what is the point? ఇప్పుడు అరే నెక్స్ట్ సినిమాకి చిరంజీవి ఎంత తీసుకుంటున్నాడు రెమ్యునరేషన్ తెలుసా నీకు? ఇది నీకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, మనకు తెలియదు, ఎవరికి తెలియదు అది.
హ్మ్.
నువ్వు ఎక్కడ న్యూస్ పేపర్లో వచ్చింది, ఏదో యాప్లో వచ్చింది, ఏదో ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని you are killing your time. Chiranjeevi తన సమయాన్ని నీకోసం వృధా చేసుకుంటున్నాడు, నువ్వు అతని కోసం సమయం వృధా చేసుకోవడాలి. పూర్తి స్వార్థపరుడు ఉండాలి జీవితం, ఎందుకంటే టైం గడిచిపోతుంది అందరికీ.
హ్మ్.
మనం పొద్దున్న లేచి హాఫ్ అన్ అవర్ నువ్వు త్రిముఖ కలిసి గ్రీన్ మ్యాట్ వేశారు, నేర్చుకుంటున్నాం. మనం ఏం టెక్నీషియన్స్ కాదు, we are learning. ఇప్పుడు గ్రీన్ మ్యాట్ చేసి ఇట్లయితే షాడోస్ పడుతున్నాయి, మనకు అవగాహన వచ్చింది, కానీ మనకు వసతి లేదు, చేసేస్తున్నాం. సో మనం ఏది మాట్లాడినా పని గురించి మాట్లాడినా తప్ప నీ జుట్టు ఎందుకు అట్లుంది, మన సంస్కృతి సాంప్రదాయం తెలియదా అట్లా కూర్చుంటాడు వాడు వీడియో తీసేటప్పుడు, నువ్వు పంగ చూపిస్తావురా నాకు, ఇట్లాంటివన్నీ ఇదంతా బక్వాస్. ఇది విషయాన్ని విషయంగా మాట్లాడి ఎంతైనా మాట్లాడు పర్వాలేదు.
హ్మ్.
సో చివరిగా మనం వెనక రమణ మహర్షి ఫోటో పెట్టాను కాబట్టి, మాట్లాడుతున్నప్పటికీ అంతర్గత మౌనం చెడకుండా చూసుకో. ఇది ఆధ్యాత్మికత యొక్క చర్మస్థితి.
హ్మ్.
ఇనిషియల్గా మౌనంతో స్టార్ట్ అవుతుంది, నిశ్శబ్దంతో. అంటే నోరు మూసుకుంటేనే మనసు మూగపోయింది.
హ్మ్.
రాను రాను ఇంత తర్వాత మన కదిలితే మనసు చెడింది, ఎగిరితే మనసు చెదురుతుంది. రాను రాను ఏం తెలుస్తుంది, నువ్వు కదులుతున్నా మనసు స్థిరంగానే ఉంది, మౌనం ఉంది. నువ్వు మాట్లాడుతున్నా, చివరికి అరుస్తున్నా కూడా you experience tremendous stillness inside. ఇది నీకు మాత్రమే తెలుస్తుంది, ఇది హైపోథీసిస్ కాదు, it's a fact of life. Nature యొక్క ఒకానొక మూలస్థితి. ఎప్పుడైనా అడవికి పోయేవాళ్ళు, అడవికి ఫ్రెండ్స్తో ఏ ఫ్రెండ్స్ సెల్ఫీలు అట్లా కాకుండా ఎప్పుడైనా ఇట్లా అనుకో, ఒక చిన్న గీత అనుకొని ఆ గీత బయట నువ్వు మనిషివి కదా, ఆ గీత లోపల నువ్వు అడవిలో ఒక ప్రాణి ఎంటర్గా, అంటే మూబంద్ ఒక వన్ డే ఉంది చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వన్ డే ఉండలేదు, అట్లీస్ట్ నేను ఒక 10 hours ఉన్నా ఒక అడవిలో ఒక్కడే, లాంగ్ బ్యాక్ 2009కి అటు ఇటు. జస్ట్ వెళ్ళి ఒక చెట్టు దగ్గర కూర్చో, జస్ట్ బీ there. బాగా చెట్టు ఎంత బాగుంది, ఆ పిట్ట చూసినారే చూడరా చూడరా, ఇవంతా అక్కర్లేదు. నీ బాడీ, నీ ఎక్స్ప్రెషన్ అంటే నీ ఫీలింగ్, నీ ఎమోషన్ ఉన్నా లేకున్నా పిట్ట బాగానే ఉంది, పిట్ట బాగాలేదు నీకు బాగా అనిపిస్తుంది.
హ్మ్.
నిజంగా నువ్వు చెప్పవలసి వస్తే అంత బాగుందని చెప్పాలి బేసికల్లీ. అదొకటి బాగుందంటే ఆప్షన్ రాలే, నీకు నచ్చిన రంగులు పిట్టకున్నందుకు బాగుందా
హ్మ్.
హ్మ్.
అట్లనా, అచ్చా అచ్చా అచ్చా. ఎనీవే, ఇప్పుడు ఒక దగ్గర చెట్టు దగ్గర వెళ్ళి కూర్చున్నావు. ఇప్పుడు నువ్వు సమస్త విశ్వంలో ఒక భాగాన్ని అవునా?
హ్మ్.
నువ్వు కనుక కొన్ని గంటలు కూర్చుంటే తెలుస్తుంది ఉన్నది మౌనమే. పిట్ట ఎగురుతున్నా ఏం చేస్తున్నా నడుస్తుంటుంది, కొంచెం దగ్గర పెడతా ఉంటుంది, మస్తుంటుంది.
హ్మ్.
అయినా కూడా ఉంది.
ఇది నీలో కూడా ఉంది, ఇది వినిపిస్తుంటుంది. స్టిల్నెస్, అబ్సల్యూట్ స్టిల్నెస్. మనిషి ఒక్కడే రప్పించోడు, పరిశాన్ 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 చచ్చిపోతాడు లాస్ట్. సో నీ పని నువ్వు చేసుకో, ఎవరి దిక్కు తలెత్తి చూడకు, ఎవరికే సలహా ఇయ్యకు. అడిగినా కూడా వాడిని చూసి వీడు ఆచరించడం తెలిస్తే చెప్పకు అసలు. పోనీ చెప్పినా అనుకో, వాడు ఆచరించిన ఓకే, ఆచరించకపోయినా పట్టించుకోకు. నువ్వు ఒక 500 సంవత్సరాలు బతికినా కూడా పని మిగిలిపోయేంత పని పెట్టుకో, ఒంటరిగా పని. 500 పుస్తకాలు అంటున్నా, ఆ స్టేట్మెంట్ ఉందో వెనక అర్థం. 500 పుస్తకాలు అంటే 500 కాదు, it could be 600 or it could be 200.
హ్మ్.
కానీ జీవితకాలం నాకు పని ఉంది, డిస్టర్బ్ చేయొద్దని చెప్తున్నాను నేను. యాక్చువల్లీ
హ్మ్.
నేను 10,000 పెయింటింగ్స్ వేద్దాం అనుకుంటున్నాను. దాని అర్థం తెలుసా? I'm not interested in your stupid బక్వాస్ అని చెప్తున్నాను నేను లిటరల్గా. ఇది ఒక polite way of avoiding you.
హ్మ్.
అట్లాగే మీరు కూడా ఏమైనా చెప్పుకోండి. ఎక్కువసేపు మౌనంగా ఉండండి. ఎక్కువసేపు మౌనంగా ఉంటే, మాట్లాడకపోతే మీ మనసు మీకు పరిచయం అవుతుంది. మాట్లాడుతున్నాం అనుకో, మైండ్ ఎప్పటికీ తెలియదు. మాటలు ఆపేస్తేనే ఆలోచనలు వచ్చి ఇట్లా అయిపోతుంది. ప్రతిసారి ఆలోచన రాగానే మాట్లాడుతున్నావు కదా, అరే ఇప్పుడు ఆలోచన వచ్చింది, అరే చూసినావా నువ్వు మాట్లాడేస్తుంది నోరు, అరే స్టీల్ చూడు, మళ్ళీ ఆలోచన వచ్చింది, ఇది ఎంత కాస్ట్ అంటే కాకుండా మొదటిసారి నోరు బంద్, ఆలోచన వచ్చింది, ఎంత కాస్ట్ అని అడుగు, అడుగంటే అంటుంది అది. నువ్వు ఇప్పుడు ఇదేం చేయాలి ఇప్పుడు ఆలోచన? అట్లా 1 2 3 4 10 20 ఇట్లా వస్తే ఇట్లా ఆగుతుంటాయి. అంటే పరిగెత్తుకొని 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 డోర్ బంద్ అయినారు. ఇప్పుడు 100 మంది వచ్చారు, ఇట్లా ఆగారు, ఇట్లా జుజ్ అని ఆగారు కదా.
హ్మ్. అంటే ఏంటి దానివల్ల ఏం తెలుస్తుంది?
నీ మైండ్ తెలుస్తుంది ఎంత చెత్త ఉందో
హ్మ్.
అంతే. అంటే ఇన్ని పనికిరాని విషయాలు నువ్వు మాట్లాడేది అని తెలుస్తుంది.
హ్మ్.
అట్లా తల తిప్పితే అక్కడి నుంచి అమ్మాయి పోతుంది, డ్రెస్ బాగుంది, ఎంత కాస్ట్, ఎంతవరకు అయితే నువ్వు మాట్లాడిన అరే చూసినా అరే డ్రెస్ బాగుంది, ఇది మైండ్ ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు మైండ్ తీసుకొస్తుంది చెత్త, నువ్వు నోరు మాట్లాడుతుంది, నోరు బంద్ అయింది అనుకో. First time mind has no clue. ఇది ఎట్టుందంటే హ్యాబిట్స్కి రమ్మన్నాడు, ఎక్కడ రమ్మన్నాడు చెప్పలే, అందరూ వచ్చి హ్యాబిట్స్కి ఎక్కడ రమ్మన్నాడు చెప్పలే. అట్లా వీడే చెత్త అంతా క్రియేట్ చేసుకొని మనకు ఆలోచించే శక్తిని ఇచ్చి తీరా ఆలోచనలు తీసుకొస్తే మాట్లాడతలేడు, ఏంది ఇది అని ఆలోచనలన్నీ ధర్నా చేస్తే లోపల గందరగోళం ఏర్పడుతుంది.
ఆలోచన తీసుకొచ్చేది అదే, ఆపేది అదే కదా.
అది ఆపదు, అది దాంతకదే ఆగుతుంది, దాన్ని ఆపేటోడు ఎవరు లేడు.
ఇప్పుడు ఫస్ట్ మనమే కదా ఆపుతుంది. అవి వచ్చే ఆలోచనని మాట్లాడకుండా ఆపుతాం.
నువ్వు ఆపలేవు, నువ్వు ఆపట్లేదు, నువ్వు వస్తున్నాయి, నువ్వే ఆపుతున్నావు,
ఇప్పుడు మాట్లాడకుండా ఆపేదేంటి?
నువ్వు ఆపట్లేదు, నువ్వు మాట్లాడట్లేదు, అంతే. ఆలోచనలు వస్తూనే ఉంటాయి, వచ్చి నోటికాడ వచ్చి ఆగుతాయి. తెరువు తెరువు అంటే చెప్పాలి కదా, నువ్వు గమ్మున్నావు అనుకో, ఇప్పుడు ఏం చేస్తే ఆలోచన? ఉదాహరణకు జస్ట్ నేను నిన్నే అడుగుతున్నా, ఒక మంచి సినిమా చూసినా చెప్పు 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 అని చెప్పింది అనుకో, నువ్వు చెప్పట్లే. ఇప్పుడు ఆలోచన యొక్క పరిస్థితి ఏం చెప్పు?
అక్కడే తిరుగుతూ ఉంటా.
తిరిగి ఇది చెప్పకపోయినా ఏం కాదని తెలుసుకున్నప్పుడు వెళ్ళిపోతుంది. అట్లా నువ్వు చెప్పే 99 విషయాల్లో 100 విషయాల్లో 99 చెప్పకపోయినా ఏమీ కాదని తెలుస్తుంది. ప్రతిదీ చెప్పకు. ఇప్పుడు ఎవరుంది బాత్రూమ్ లైట్ వేసాడు త్రిముఖ, బంద్ చేసి త్రిముఖ లైట్లు వేసి వచ్చింది, ఎందుకు చెప్పినావు? దానివల్ల వచ్చేది ఏమిటి అసలు? అంటే అదొక ప్రవృత్తి అన్నట్టు, it's a disease. అందుకే మనిషి చివరగా వెళ్ళవలసింది మౌనానికి, ఎందుకంటే అదే నీ యొక్క మూలస్థితి కాబట్టి. అందుకని యవ్వనంలోనే అంతర్గత మౌనాన్ని అనుభవిస్తే అంతకంటే అదృష్టం ఇంకోటి లేదు. సరస వయసు.